Tenali sub division police శాఖ గంజాయిపై ఉక్కుపాదం మోపింది. తెనాలి నియోజకవర్గంలో ఇటీవల రూరల్ పరిధిలో 13 మందిని అరెస్ట్ చేసిన మరికొద్ది రోజుల్లోనే మరో 13 మందిని కొల్లిపర పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి నుంచి 5 కేజీల 200 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకోవడంతో పాటు 80,000 రూపాయల నగదు కూడా పట్టుకున్నారు. తెనాలి రూరల్ సర్కిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ జనార్దన్ రావు మాట్లాడుతూ వైజాగ్ ఏజెన్సీలో గంజాయిని తక్కువ ధరకు కొని కొల్లిపర, తెనాలి పరిసర ప్రాంతాల్లో విక్రయించే 7గురిని, అలాగే వారి నుంచి కొనుగోలు చేసి సేవించే వినియోగదారులు 6గురిని, మొత్తం 13 మందిని కొల్లిపర పోలీసులు చాకచక్యంగా బొమ్మవానిపాలెం సమీపంలోని మాలడొంక రోడ్లో పట్టుకున్నారని చెప్పారు. వీరి నుంచి 5 కేజీల 200 గ్రాముల గంజాయిని 80,000 రూపాయలని స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. ముద్దాయిల్లో 9కి పాత నేర చరిత్ర ఉందని, 20కి పైగా దొంగతనాల కేసులు, గంజాయి కేసులు, కొట్లాట కేసులు కలిగి ఉన్నారని డీఎస్పీ తెలియజేశారు. విశాఖపట్నం, మంగళగిరి, రేపల్లెకు చెందిన 13 మంది గంజాయి విక్రయదారులైన మల్లోల శోభన్ బాబు, పాముల ఋషిబాబు, మండ్రు రాజ్ కుమార్, ఆర్ఏ ఆదిత్య, అమిరే ఆనంద్ కిషోర్, కొల్లిపర కాగా కారంకి నిఖిల్ కుమార్, మంగళగిరి కాజా గ్రామమని చెప్పారు. ఎర్రు శశికుమార్ కొల్లిపర మండలం అత్తోట గ్రామమని చెప్పారు. ఇక గంజాయి కొనుగోలు చేసి తాగేవారు పోకూరి శ్రీను కొల్లిపర, గరిక గోపీనాథ్, మేడా ప్రవీణ్ కుంచవరం అని, దాసరి చేతర్ అత్తోట గ్రామము, కొసరాజు రోహిత్ నాగ్ రేపల్లె, కొచ్చర్ల సత్యసాయి చక్రవర్తి ఈయన విశాఖపట్నం సిటీ అని చెప్పారు. 15 గ్రాముల ఒక్కో ప్యాకెట్ 500 రూపాయల చొప్పున అమ్ముతున్నారని చెప్పారు. వైజాగ్ నుంచి 10 కేజీల గంజాయి నాగూర్, రాహుత్ సల్మాన్, నజీరుద్దీన్లు తీసుకొచ్చి 5 కేజీలు వేరే వారికి విక్రయించి మిగతా 5 కేజీలు అమ్మకానికి పెట్టారని డీఎస్పీ జనార్దన్ రావు చెప్పారు. గంజాయి అమ్మినా కొన్నా పీడీ యాక్ట్ పెడుతున్నామని డీఎస్పీ జనార్దన్ రావు తెలియజేశారు. గంజాయి నేరస్తులను పట్టుకున్న పోలీస్ సిబ్బందికి ఎస్పీ సతీష్ కుమార్ రివార్డులు ప్రకటించారని చెప్పారు. ఈ సమావేశంలో CI R Umesh, Kollipara SI PV Koteswararao, Tenali rural SI K Anand, ASI Prasadarao, Pothuraju, head constable Ramakoteswararao, Ramesh, police constables Chandrakumar, Vijayasekhar, Kurmarao, Nagababu, Nagaraju, Ravi, Subbareddy, Lanka Varaprasad పాల్గొన్నారు.
తెనాలి సబ్ డివిజన్ పరిధిలో కొల్లిపర పోలీస్ స్టేషన్లో నిన్న అనగా 30వ తారీఖున తెనాలి రూరల్ సిఐ గారు ఉమేష్, తెనాలి కొల్లిపర ఎస్ఐ కోటేశ్వరరావు గారికి రాబడిన సమాచారం మేరకు గంజాయి ఇట్లా మీ దగ్గర ఆ ప్లేస్లో ట్రాన్స్మిట్ అవుతుంది అని ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద వీళ్ళు వారి సిబ్బందితో ఎక్స్ట్రా పోర్షన్ అని అడిగి తీసుకుని వెళ్ళారు. మధ్యవర్తుల సహాయంతో వెళ్ళారు. వెళ్ళి రైడ్ చేస్తే అక్కడ 13 మంది గంజాయి తాగుతూ దొరికారు.
వీళ్ళని మధ్యవర్తుల సమక్షంలో విచారించిన తెలిసింది ఏంటంటే, ఏడుగురు ఈ గంజాయిని వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కొనుక్కొని వస్తారు. ఇక్కడ 15 గ్రాముల కింద ప్యాకెట్లుగా చేసి ఒక్కో ప్యాకెట్ 500, 600 డిమాండ్ పెట్టి అమ్ముతూ ఉంటారు. ఆ ప్రకారంగా వీళ్ళు వైజాగ్ ఏరియా పాడేరు వెళ్ళారు. 10 కేజీలు గంజాయి కొనుక్కొని తెచ్చారు. దాంట్లో 5 కేజీలు వేరే వాళ్ళకి ఒక బల్క్గా ఇచ్చేసి మిగతా 5 కేజీల్లో ఈరోజు వీళ్ళు 15 గ్రాముల ప్యాకెట్లతో సహా తయారు చేసి కొంతమందికి అది అమ్మారు. వాళ్ళని ఆ కొనుక్కున్న వాళ్ళని కన్జ్యూమర్గా ఆరుగురిని కూడా ఈ కేసులో అరెస్ట్ చూపించాం. ఇవి ఎవరైతే ఈ గంజాయిని పాడేరు నుంచి కొనుక్కొని వచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళని ఏడుగురిని కూడా ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో ముఖ్యంగా తెనాలి సబ్ డివిజన్ పరిధిలో గ్రామాలన్నిటికీ పోలీస్ వారి తరపున విజ్ఞప్తి ఏంటంటే, మీ పిల్లలు ఎవరి దగ్గర కొంటున్నారు, తాగుతున్నారు, కొన్న వారిదే నేరం, తాగిన వారి నేరం కాదంటానికి కుదరదు. వాళ్ళని కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేసి ఆరుగురు ముద్దాయిలుగా చేర్చాం. వారి కోర్టు చుట్టూ తిరగాలి. వాళ్ళు స్టూడెంట్స్ అయితే వాళ్ళ భవిష్యత్తు పోతుంది. ఉద్యోగం చేసుకునే వాళ్ళు అయితే వాళ్ళు కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది. అందువలన తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారని జాగ్రత్తగా పరిశీలించుకొని వాళ్ళు అటువంటి చెడు అలవాటు లోనైతే మాకు తెలియజేయండి. మేము ముందుగానే వాళ్ళకి రీహాబిలిటేషన్ సెంటర్ కానీ కౌన్సిలింగ్ కానీ చేసి వాళ్ళు కేసులు ఇన్వాల్వ్ కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. అట్లా కాకుండా వాళ్ళు ఇట్లా కొనుక్కొని తాగినప్పుడు దొరికితే మాత్రం నిష్పక్షపాతంగా ఎటువంటి ఇష్యూ లేకుండా కూడా వాళ్ళని అందరినీ కూడా రిమాండ్ చేస్తాం, కేసుల్లో పెడతాం. వాళ్ళ మీద క్రిమినల్ రికార్డ్ అనేది డెవలప్ అయితే ఫ్యూచర్లో రాష్ట్ర ప్రభుత్వం పిట్ NDPS అని ఒక యాక్ట్ తీసుకొచ్చింది. ఎవరైతే గంజాయి అమ్మినా కొనుక్కున్న 3 కేసుల్లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళ మీద పీడీ యాక్ట్ ప్రయోగించడానికి గవర్నమెంట్ ఒక జీవో ఇచ్చింది. దాని ప్రకారం మేము తెనాలి సబ్ డివిజన్ పరిధిలో ఇప్పటికీ పాత కేసుల్లో ఉన్న వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి 10 మంది మీద పీడీ యాక్ట్కి సిద్ధం చేస్తున్నాము. ఇట్లా ఒకరి తర్వాత ఒకరు ఇన్వాల్వ్ అయిన తర్వాత వాళ్ళందరూ కూడా పీడీ యాక్ట్కి ఎలిజిబిలిటీ వచ్చి వాళ్ళు పీడీ యాక్ట్లో రాజమండ్రి సెంట్రల్ జైలుకి 1 ఇయర్ పాటు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి అందరూ కూడా తెనాలి పట్టణం సబ్ డివిజన్ పరిధిలో ప్రజలు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ పిల్లలు గంజాయి తాగడానికి బానిసలు కాకుండా చూసుకోండి. అట్లా ఎవరైనా ఉంటే మాకు తెలియజేయండి. మేము వాళ్ళు ముందుగా అయితే మేము కౌన్సిలింగ్ చేస్తాం తప్పితే కేసుల్లో పెట్టడం జరగదు. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. పిల్లల భవిష్యత్తుని మీరే కాపాడుకోండి. ఎటువంటి సమాచారం ఉన్నా మాకు ఇమ్మని ఈ పత్రికాముఖంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాం.